మనకి నిష్ఠా సబూరి అంటే అర్థమయ్యింది. మన నిష్ఠా సబూరి అనే పదాన్ని చాలా తేలికగా వాడేస్తుంటాం. ఆ స్థితిలో కలుగుతుంది మన నిష్ఠా సబూరి అంటే. అప్పుడట మనం మన బాబా భక్తులను చెప్పచ్చు. ఇంకో మాట అంటే మనందరికీ ఒక హెచ్చరిక, ఒక సూటిగా కలుగుతుంది ప్రశ్న. మాస్టర్ గారు చెప్పిన వాక్యం, అప్పటికి మనం వారి చరిత్ర నిజంగా పారాయణ చేసినట్లు, అంతేగాని కౌంటింగ్ మిషన్లా లెక్కేసుకోవటం కాదు. ఇవి అర్థమైతే అప్పుడు మనం వారి చరిత్రను నిజంగా పారాయణ చేసినట్లు. ఇది యాజ్ it ఈజ్గా మాస్టర్ గారి వాక్యం. మనకు ఒక అపోహ ఉంది, కోరికలు అనంతంగా కోరి దుఃఖాన్ని శాశ్వతంగా పోగొట్టుకోవచ్చు అని. హిరణ్యకశిపుడు, సైంధవుడు అలా కోరిన వారే. హిరణ్యకశిపుడు అయితే తన తెలివినంతా ఉపయోగించి కోరుతాడు. పైన చావకూడదు, కింద చావకూడదు, లోపల చావకూడదు, బయట చావకూడదు, అట్లా చావకూడదు, ఇట్లా చావకూడదు అని. కానీ చివరికి పతనమే జరిగింది. కనుక మాస్టర్ గారు చెప్తారు, కోరిక ఎంత ఉన్నతమైనదైనా సరే ఆధ్యాత్మిక పథంలో తన కాలు తన కాలే అడ్డుపడిపోవడం లాంటిది, వేరే వాళ్ళు రావాల్సిన పనిలే. కోరిక తన కాలు తన కాలే అడ్డుపడిపోవడం లాంటిది. దీన్ని చక్కగా చెప్తారు బాబా. ఈ దుఃఖం ఎట్లా పోతుంది అంటే బాబా చాలా చక్కగా చెప్తారు. భూమి నిప్పును ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో వాటిని మురిపిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేమీ సంతోషించవు, మాడితే దుఃఖించవు, వాటి పని అవి చేసుకుపోతాయి. నీవు అలాగే చలించకూడదు, ఇక దుఃఖం ఎక్కడిది అంటే మాస్టర్ గారు ఆ సూక్తిని కొద్దిగా లోతులోకి వెళ్తారు. ఈ సూక్తిలో తెలిపినట్టు యోచన అది వివేకం, సుఖ దుఃఖాల పట్ల సమత్వం అది వైరాగ్యం అంటే. అలా నిర్దిష్టంగా యోచించు అంటున్నారు. మనల్ని అలా చేయకుండా అడ్డుకునే మనలోని గుణాలను గుర్తించి తొలగించుకో, దుఃఖం పోతుంది అని మాస్టర్ గారు చెప్తున్నారు. మాస్టర్ గారు ఒక ప్రశ్న వేస్తారు, మనందరికీ ఒక ప్రశ్న వేశారు. మనం దుఃఖ నివృత్తిని నిజంగా కోరుతున్న మాట నిజమైతే, మన దుఃఖ నివృత్తిని కోరుతున్న మాట నిజమే అయితే బాబా చెప్పిన విధంగా ఎందుకు యోచించడం లేదు? మాస్టర్ గారి ప్రశ్న లేదు. అలా వివేకంతో యోచించడానికి సంసిద్ధం కాకపోతే మనం నిజంగా దుఃఖ నాశనం అవసరం లేదు. అంటే దుఃఖం అంటే అంత ప్రీతి మనకి. అప్పుడు దుఃఖం ఎందుకు, అప్పుడు ఎందుకు దుఃఖిస్తావు నువ్వు? ఇక దుఃఖం ఎక్కడుంది? అప్పుడు మనం కావాలి అని దేనికోసం ప్రార్థిస్తున్నట్లు మాస్టర్ గారు వేసిన ప్రశ్న. అయితే మన ఆలోచన ఎట్లా ఉంటుందంటే, నేను ఎంతగా పూజ చేశాను, నామజపం చేశాను, ఇన్ని పారాయణ చేశాను, అయినా బాబా నేను కోరేది నెరవేర్చడం లేదని వాపోతాం. కానీ ఆయన చెప్పిన విధంగా మనం, ఆయన చెప్పిన విధంగా ఆయన చెప్పిన దాన్ని ఏ మేరకు పాటిస్తున్నాము మనం చూసుకోవటం లేదు. మాస్టర్ గారు బాబా చెప్తారు, ఏమని చెప్తారంటే, నేను చెప్పింది ఆచరించిన వారితో నాకేం పని అన్నారు. బాగా వదిలిపెట్టేస్తారు మనం. ఆయన చెప్పింది వింటేనే ఆయన మనం పట్టించుకుంటారు.
అందుకే మాస్టర్ గారు మన మీద ప్రేమతో హెచ్చరిక చేశారు. పూర్వ పుణ్యం చేత సాయినాథులు మనకు లభించారు. వారి సాంగత్యాన్ని సఫలం చేసుకోవడానికి ఎంతో వివేకంతో, ముఖ్యంగా ఎంతో వినమ్రతతో తగిన కృషి చేయాలి, లేకుంటే అది వ్యర్థమైపోతుంది. తర్వాత సాయి కూడా మనకి ఎట్టి శ్రేయస్సు చేకూర్చ వీలు కాని దుస్థితి మనకు ప్రాప్తిస్తుంది అని మాస్టర్ గారు అన్నారు. నా భాండాగారం తాళం చెవి నీ చేతిలో ఉంచుతున్నాను, ఏం కావాలో కోరుకున్నారు. మనంతా ఆయన పీడించేవాళ్ళమే. అందుకే మళ్ళీ ఆయన అంటాడు, ప్రతి వాడు వరను కానీ గొంతెమ్మ కోరికలతో నా వద్దకు వచ్చేవాడే కానీ నేను ఇవ్వదలిచిన జ్ఞానం రాసులుగా నా వద్ద ఉన్న దాన్ని అడిగేవాడే లేడు. ప్రతి వాడు గొంతెమ్మ కోరికలతో వచ్చేవాడే అంట బాబా దగ్గరికి. కానీ ఆయన వదిలిచింది ఏంది? జ్ఞానం రాసులుగా ఉంది ఆయన దగ్గర, దాన్ని అడిగేవాడే లేడు. ఇక్కడ రేగే మనకు గుర్తు రావాలి. అంటే మనం కోరుతున్నది ఏమిటో, నిజంగా కోరదగినది పొందదగినది ఏదో బాబా చెప్తున్నారు. ఇక్కడ మనం ఇష్టాయిష్టాలను కోరుతున్నాం. ఇష్టాయిష్టాలకు అతీతమైన శ్రేయస్సుని ఇవ్వడానికి ఆయన ఉండేది. అక్కడ ఇంకొక సూక్ష్మం కూడా ఉంది అక్కడ. ఏంటంటే అంటే మనం కోరి అంటే మనం ప్రార్థన వల్ల కష్టాలు తీరినట్లు కనిపిస్తాయి కానీ అవి మరుజన్మలకు వాయిదా వేయబడతాయి అన్నారు మాస్టర్ గారు. మనకి అక్కలకోట స్వామి చరిత్రలో, గురు చరిత్రలో వస్తుంది అది. కష్టాలు తీరినట్లు కనిపిస్తాయట, మనం కోరి ప్రార్థించి ఆ తప్పించుకోవడం, అవి మరుజన్మలకు వాయిదా వేయబడతాయి. అలా ఎన్నిసార్లు వాయిదా వేయడం సాధ్యం? ఎప్పుడో ఒకప్పుడు ఇక వాయిదా పడని రీతిలో అంతకుముందు కొరకు వాయిదా పడుతూ వచ్చిన కష్టాలన్నీ ఒక్కసారిగా నెత్తిపడే జన్మలు వస్తాయి. అందుకనే ఉత్తమ సాధకుడు ప్రారంధాన్ని సంతోషంగా అనుభవిస్తాడు. ఎట్టి ప్రార్థనతోనూ వాడు పోగొట్టుకోడట, చివరకు ముక్తిని కూడా ఆశించినట్టు. ఇంతగా నిర్దిష్టమైనటువంటి యోచన, భక్తి శ్రద్ధలు ఒక్క రోజులో రావు. మాస్టర్ గారు అన్నారన్నమాట, ఇప్పటికిప్పుడే ఆసక్తి నాకు రాలేదే, ఆ మన నిస్పృహ చెందనక్కర్లే. ఈలోగా కష్ట సుఖాలు మనసును కలత పెడుతూనే ఉంటాయి. అంతవరకు మన కష్టాలని కోరికల్ని బాబా ముందు పెట్టి వాటి కోసం ప్రార్థించవచ్చంట, కోరవచ్చంట. మళ్ళీ మాస్టర్ అంటారు. ఎందుకనంటే బాబానే చెప్తున్నారు కదా. మొదట అంటే లౌకికమైన కోరికలతో బాబాను దర్శించకూడదు అని ఒక భక్తుడు వేరే వాళ్ళు చెప్తుంటే బాబాని అంటారు, అలా చెప్పవద్దు, మొదట అందరూ అలాగే వస్తారు, కోరికలు తీరాక నన్ను అనుసరించి సన్మార్గానికి వస్తారు అన్నారు, బాబానే అన్నారు. అంటే కేవలం లౌకికమైనటువంటి కష్ట నష్టాలు తొలగించడమే ఆయన ఉద్దేశం కాదు. గీతాచార్యుడు కృష్ణుడు చెప్పాడు కదా, యోగక్షేమం అహం వహామి. ఈ సూక్తిలో చాలా విచిత్రం, ఒక గొప్ప సూక్ష్మం ఉంది. ఆయన ప్రియాన్ని కాదు ఇస్తానన్నది, ప్రియం అంటే మనం కోరేది అది ఇస్తానన్నాడు కృష్ణుడు. యోగాన్ని క్షేమాన్ని ఇస్తానన్నాడు అక్కడ. కానీ బాబా దగ్గర గొప్పదనం ఏంటంటే అదృష్టవంతులం మనం, మనం కోరింది కూడా ఆయన ఇస్తూనే ఉన్నారు, తిరిగి మనం సుపరిమార్గం నడిపిస్తూ ఉన్నారు. అందుకంటే కాబట్టి మన కర్తవ్యం ఏంటంటే అజ్ఞానంతో ఎప్పుడైనా మనం కోరింది ఆయన నెరవేర్చన్నాడు, మన ఆత్మశ్రేయస్సు దృష్ట్యా అట్టి దాన్ని అనుభవించడం ఆవశ్యకమని మనం గుర్తించాలి. ఎట్లయితే వ్యాధికి వైద్యుడు ఎట్లా చేదు మందు అయితే ఇస్తున్నాడో అట్లా కష్టాన్ని ప్రేమతో స్వీకరించడం, యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలండి. సాధన అంటే ఏమో కాదు, అట్టి దుఃఖాన్ని ప్రేమతో స్వీకరించడం నేర్చుకోవాలి. ఆ స్థితిలో కూడా మన బాబాను విడిచిపెట్టకూడదు. బాబా ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇంత చేసినా కూడా బాబా నాకేం చేయలేదే అని వదిలిపెట్టకూడదు. అప్పుడు కూడా భక్తితో ఆయన అంటి పెట్టుకోవడాన్ని అభ్యాసం చేసైనా మనం నింపుకోవాలట. మాస్టర్ గారు చెప్పింది సాధన అంతా అంతే. పైగా ఇంకో విషయం చివరిలో 5 పైగా కావాలి అనడంలోనే విచిత్రం, నేను అనేది ఒకటి ఉంది. నాకు కావాలి, ఏం కావాలా, అది కావాలా, ఇది కావాలా అంటే కావాలి అనడంలోనే నా నేను అనేది ఒకటి ఉంది, నాకు నాది అని వస్తుంది. అంటే ఈ నేను నాది అనేవి అహంకారం మమకారాలు, రజోతమో గుణాలు. సృష్టిలో ప్రతిదీ, చివరకు ఈ దేహము ఈ మనస్సు కూడా భగవంతుడి నుంచి వచ్చిందే, ఇందులో మనదంటూ ఏమీ లేదు. కాబట్టి దేని పట్లైనా నేను నాది అనుకోవడం అజ్ఞానమే, అందువల్లే మనకి దుఃఖం. అందుకు మాస్టర్ బాబా నిరంతరం గుర్తు చేస్తూ వచ్చారు, అల్లా మాలిక్ అని, భగవంతుడే యజమాని. ఎవరు చెప్తున్న మాట అది? నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు అన్న స్థితిలో ఉన్న బాబా చెప్తున్న మాట. నేను ఆయన బానిసను అని చెప్తున్నాడు ఆయన. ఎట్లా? అల్లాయే మాలిక్ ఆయన. అల్లాయే మాలిక్ అయిన తర్వాత, అల్లాయే మాలిక్ అయిన తర్వాత నాకు ఇది కావాలి, అది కావాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అనుకోవడానికి వీలవుతుందా? శరణాగతి అంటే అది. మన ఉదయం మనం రోజు సాయంకాలం పూజలు చేస్తున్నాం. త్వమేవ సర్వం మమదేవ దేవ, నా అనబడేదంతయు నీవే. కాబట్టి సూక్తి మొదటికి వస్తే కావాలి అన్నదానంతా విడిచిపెట్టడం అంటే అర్థం ఏంటంటే ఈ నేను నాది అన్న అజ్ఞాన భావాన్ని విడిచిపెట్టడం, దాన్ని ఆధారం చేసుకున్న ద్వంద్వాలు అంటే రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు, మాన అవమానాలు, అహంకార మమకారాలు, కామక్రోధాలు, వీటి విడిచిపెట్టడం. మనం సేచారకులు ప్రతిరోజు చెప్తున్నాం. ఏమని చెప్తాం? ద్వైత జయ కపాటలావుని ఏకత్ర తేలే బాబా ఏకత్ర తేలే అని సేజారతిస్తున్నాం. దాని అర్థం ఏంటంటే ఈ ద్వైతమనే అంటే ఈ ద్వంద్వాలనే ఈ రెండు తలుపులను మూసి ఒక్కటిగా చేశాను అని ప్రార్థన అంటారు. మనం వాచా చెప్తున్నాం సేజారతిలో, కానీ ఆచరణలో రాలా. కావాలి కాబట్టి కావాలి అనే కోరికలన్నీ విడిచిపెట్టుకుంటే అర్థం ఏంటంటే మనకున్న సర్వస్వాన్నంతా విడిచిపెట్టమని కాదు అర్థం. వాటి పట్ల మనకుండే ఈ భావాలు సరిదిద్దుకోవాలి. మన భావమే మనం అడుగునేసింది. మాస్టర్ గారు అద్భుతంగా చెప్తారు, సాధనంతా అలా భావాల్ని గుర్తుపట్టి తొలగించుకోవడమే మనం చేయవలసింది అని చెప్పి ఇంకొక మాట మాత్రం మనం కంఠస్థం పెట్టాలి. అలా మనం జాగ్రత్తగా గమనించుకుంటుంటేట సకల ధర్మశాస్త్రాలను పాటించిన వాళ్ళం అవుతాము అన్నారు మాస్టర్ గారు. సకల ధర్మశాస్త్రాలను అంటే ఆ భావాల్ని అనుక్షణం గుర్తుపట్టి మనం జాగ్రత్తగా ఉంటేట సకల ధర్మశాస్త్రాలను పాటించిన వాళ్ళం అవుతాము. అప్పుడు సాయినాథుని వాగ్దానం, ఆయన ఒక వాగ్దానం చేస్తున్నారు బాబా, ఏమని? నన్ను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వను, నేనెవరిని మధ్యలో విడవను అన్నటువంటి బాబా వాగ్దానం అమల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు మనం గమ్యం చేరేది. కాబట్టి అలా మన సాయినాథుడు మాస్టర్ గారు మనల్ని ఆ గమ్యం వైపు నడిపించాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నిర్వాహకులకి కృతజ్ఞతలు తెలుపుతూ విరమిస్తున్నాను. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై.
మొమెంటో అందించవలసిందిగా కోరుతున్నాను.